తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఏమన్నారో ఏమో ఆయనతోని, ఆయన తీసుకొచ్చి వదిలిపెట్టాడు కన్నా.
మరి మిమ్మల్ని ఎందుకు ఇక్కడ వదిలేశారు?
వదిలేలే, నేనే వచ్చేసిన, నేనే వచ్చేసిన.
మీరు వచ్చేసి
ఇంకెందుకు నాకు వాళ్ళు ఎందుకు అమ్మా, ఇన్నాళ్ళు మించలేని ఇప్పుడు ఎందుకు వాళ్ళు నాకు?
రా అంటే పోవాలన్నట్టుంది, వాళ్ళు రమ్మని లేదు, నేను పోలేదు అంతే.
జాగ్రత్త, ఆరోగ్యం.
అలాగే తల్లి, అలాగే అమ్మా.
నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేనెన్నాళ్ళకి.
నాకేం కావాలన్నా ఇస్తారు ఆమె.
నిన్ను దిలంతగా ఎదగాలనుకోనే అమ్మా.
డబ్బు ఇస్తారు, అన్నీ చేస్తారు, ఏం తక్కువ ఉంది.
మరి మరి నన్ను నువ్వు మురిపెముగా చూస్తూ ఉంటే చాలమ్మా.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు నేను కూకట్పల్లిలో అల్విన్ కాలనీలో ఉన్న రాజేశ్వరి వృద్ధుల ఆశ్రమం దగ్గర ఉన్నాను. మరి నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, అసలు దేనికోసం వచ్చాను అనేది చెప్పబోయే ముందు మెయిన్ థింగ్ నేను పబ్లిక్కి, సొసైటీకి ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నా. ఏంటి అంటే, కన్న తల్లిదండ్రుల్ని ఒక స్టేజ్ వచ్చాక, ఒక వయసు వచ్చాక వాళ్ళని వదిలేయొద్దు. ఎందుకంటే వాళ్ళు మీలాగే ఆలోచించి చిన్నతనంలో మీకు సరిగ్గా పనులు చేసుకోవడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ లేనప్పుడు ఏంటంటే చిన్నతనంలో పాలిచ్చి పెంచి ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చి మీరు సెటిల్ అయ్యేటప్పుడు తల్లిదండ్రుల్ని వదిలేయడం అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఒక స్టేజ్ వచ్చాక, ఒక వయసు వచ్చాక ఏంటంటే వాళ్ళకు తోడు కోరుకుంటారు, నా పిల్లలు నాతో ఉండాలి అనుకుంటారు, నా మనవలు నాతో ఉండాలి అనుకుంటారు. సో అలాంటి వాళ్ళని వదిలేయడం ఆ స్టేజ్లోనే వాళ్ళకి ఆ ఓల్డ్ ఏజ్లోనే ఏంటి అంటే వారు మాట్లాడే వ్యక్తి కావాలి. అదే నా పిల్లలు నా మనవలు నాతో ఉంటే ఇంకా బాగుంటది కదా అని ఒక ఆశ ఉంటుంది. కానీ వాళ్ళు ఏంటి అంటే బిజీ షెడ్యూల్ అంటారు, లేదు అంటే నాకు టైం లేక నేను వృద్ధాశ్రమంలో పెట్టేస్తా అని చెప్పి ఇలాంటి ఒక వృద్ధాశ్రమాల్లో వాళ్ళు కన్న తల్లిదండ్రులు వదిలేస్తున్నారు. సో వాళ్ళు ఏంటి అంటే లోపల బయటికి ఎంత హ్యాపీగా కనిపించినా, ఎంత నవ్వుతూ కనిపించినా ఏంటంటే లోపల నా పిల్లలు లేరు, నా మనవలు లేరు అనే వాళ్ళకి బాధ ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ వృద్ధాశ్రమంని నడుపుతున్నది ఒక ఆడపిల్ల, ఒక ఆడది. ఒక సామెత కూడా ఉంది, అదేంటి అంటే ఎత్ర నారేస్తు పూజంతే రమంతే తత్ర దేవత అన్నారు పెద్దలు. అంటే ఏంటి అంటే ఒక ఆడదాన్ని ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ దేవతలందరూ ఉంటారు అని అంటారు. అలాంటిది ఈ రాజేశ్వరి వృద్ధ ఆశ్రమాన్ని నడుపుతుంది ఒక ఆడపిల్ల. తన సొంత తల్లిదండ్రులు చూసుకున్నట్టు మీరు ఈ సొసైటీలో చాలా మంది ఏంటి బిజీ షెడ్యూల్లో అని చెప్పేసి ఒక రీజన్ చెప్పి తల్లిదండ్రులను వదిలేస్తున్నారు. అలాంటి తల్లిదండ్రుల్ని ఈవిడ దగ్గరికి తీసుకొని వాళ్ళ ఆరోగ్య సమస్యలు చూసుకుంటూ వాళ్ళ తిండిని చూసుకుంటూ తన సొంత డబ్బులతో ఇక్కడ ఉన్న ఆ పెద్దవాళ్ళని ఆ ఏజ్లో ఉన్న ఆ ఓల్డ్ పీపుల్ని ఏంటి అంటే దగ్గర తీసుకుని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. సో మీరు ఇలాంటివి చెయ్యొద్దు. నేను ఈ వీడియో చేయడానికి ఇక్కడ రావడానికి రీజన్ ఏంటి అంటే ఇట్లాంటివి చేస్తే లోపల ఒకసారి మాట్లాడితే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వాళ్ళతో మాట్లాడదామా, వాళ్ళ నుంచి వచ్చిన రిజల్ట్ ఏంటి చూస్తే మీకే అర్థమవుతుంది, పాపం అనిపిస్తుంది. సో ఎప్పుడు ఎవ్వరు కానీ ఏ సిచ్యువేషన్లో కానీ తల్లిదండ్రులు వదలొద్దు. సో ఫస్ట్ అయితే మనం లోపలికి వెళ్ళి మాట్లాడదాం. నమస్తే అమ్మా.
సాయిరామ్ తల్లి.
మీ పేరమ్మా?
సాయి లక్ష్మి.
సాయి లక్ష్మి. ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ ఈ వృద్ధాశ్రమంలో?
నేను వచ్చి 9 సంవత్సరాలు.
9 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారా? మరి మీకు బాగుంటుందా ఇక్కడ?
చాలా బాగుంటుంది.
రాజేశ్వరి గారు ఎలా చూసుకుంటున్నారు?
మా తల్లి.
తల్లి టైం టు టైం ఫుడ్ అవి బాగుంటుందమ్మా?
అన్ని బాగానే పెడతారు, బాగా చూస్తారు. ఆమెకేం పేరు పెట్టాల్సింది లేదు, ఏలెత్తి చూపాల్సింది లేదు. మంచి అమ్మమ్మ చాలా. ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నానంటే మంచి అయితేనే కదా ఉండగలిగాను, లేకపోతే ఉండేదాన్ని నా తల్లి.
అవును, లేదు.
మంచిగా చూస్తారమ్మా అయ్యమ్మ,
మరి మీ ఆరోగ్యం అది బాగుందా ఇక్కడ?
అన్నీ బాగున్నాయి నాన్న.
అన్ని దగ్గర నుండి చూసుకుంటున్నారా?
చూసుకుంటారు. నాకు మటుకు ఏమీ రాలేదు, ఇంతవరకు ఏమీ రాలేదు.
ఏమి రాలేదు.
ఆరోగ్యం అంతా బాగానే ఉంది. కానీ చూడటం బాగా చూస్తారు.
చూడడం బాగా చూస్తారు. మరి మీ పిల్లలు ఏం చేస్తుంటారు? పిల్లలు ఉన్నారా?
ఉండారు.
అమ్మ కొడుకులు ఒకైనా రైల్వే, ఒకైనా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్, ఒక ఇద్దరు చనిపోయారు.
ఉన్నారా? ఏం చేస్తుంటారు? ఓకే.
మూడైనా ఆవారాగా తిరుగుతుంటాడండి. ఐదుగురు కొడుకుల్లో ఇద్దరు బాగున్నారు అనుకోండి, ఇద్దరు చనిపోయారు. ఒకడేమో ఆవారాగా తిరుగుతుంటాడు. అది
మీ పిల్లలు వస్తుంటారు ఇక్కడికి మిమ్మల్ని చూడడానికి?
ఇందాకే వచ్చి వెళ్ళాడు, రైల్వేలో చేస్తాడు ఒక అబ్బాయి, ఇందాకే వచ్చి వెళ్ళాడు నాన్న, ఇక్కడే ఉంటారు.
ఓకే. మరి మీ పిల్లల దగ్గర ఉండట్లేదా? ఉండరు అక్కడ? ఏం?
ఉండడం కాదు, ఎప్పుడో విడిచిపెట్టారు, 10 సంవత్సరాలు అవుతుంది. నాకు ఇక్కడ అలవాటు అయిపోయిందమ్మా. నేను వెళ్ళినా కూడా నేను ఉండను అక్కడ, ఉండలేను కూడా.
ఎందుకు అక్కడ పిల్లలతోనే ఉండాలనిపిస్తుంది కదా?
ఏమో నాకు ఇక్కడ అమ్మ దగ్గర ఉండాలనిపిస్తుంది. మంచిగా చూస్తారు వాళ్ళందరూ.
మంచిగా చూస్తారు. మరి మీ పిల్లలు ఎప్పుడు పిలవలేదా వచ్చేసా ఇంటికి అని?
పిలవలేదు.
పిలవలేదు. ఎందుకు, ఏమైంది?
ఏదో అవుతానే ఉంటుంది కదా నాన్న ఇంట్లో చిన్న చిన్న గొడవలు అనేసి మా అబ్బాయికి బాధ అనిపించింది. ఏమన్నారో ఏమో ఆయనతోని, ఆయన తీసుకొచ్చి వదిలిపెట్టాడు కన్నా.
మరి ఇప్పుడు ఒంట్లో ఇక్కడ ఉన్నారు.
అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను.
ఒంట్లో బాగాలేదన్నప్పుడు పిల్లలు దగ్గరుంటే బాగుంటుంది కదా, మీకు ఎప్పుడు అనిపించలేదా పిల్లల దగ్గర ఉండాలి అనిపిస్తుంది?
అనిపిస్తుంది. ఇవాళ ఒక అబ్బాయి చచ్చిపోయాడు, రైల్వేలో చేసే అబ్బాయి. ఆ అబ్బాయి చూసి ఏడిచాను, నా దగ్గర ఉంటేనే బాగుండు అనేసి. అడగలేను కదమ్మా, వాళ్ళది సంసారమే కదా.
మనవళ్ళు ఉన్నారా?
అమ్మ ఉన్నారు ఉన్నారు ఉన్నారు,
మనవలు ఉన్నారా? నేను చూడడానికి వస్తుంటారా?
రారు.
రారా?
ఇక్కడే లింగంపల్లిలోనే ఉంటారు. ఉన్నారు మనవాళ్ళు,
ఎంత వయసు ఉంటుంది మనోళ్ళకి?
జాబ్ చేస్తున్నారు
జాబ్ చేస్తున్నారా?
పిల్లలు కూడా.
పిల్లలు కూడా ఉన్నారా? మరి మనవాళ్ళు ఎప్పుడు రాలేదా?
వాళ్ళ ఇష్టం నా అమ్మ, నేను రమ్మనను వద్దనను, వస్తే ప్రేమగా చూసుకుంటాను. చూసేదే ఉంది, నా దగ్గరే ఉంది నా బంద.
కానీ మనవాళ్ళు ఉంటే అదో సంతోషం ఈ వయసులో మనవాళ్ళు పిల్లలతో ఉంటే.
సంతోషమే తల్లి ఉండాలని. మరి వాళ్ళకి లేదు తీసుకుపోతామమ్మ అంటే వద్దనది కదా అమ్మ.
అవును.
ఆయన వాళ్ళు తీసుకుపోతాను నేను వెళ్ళను.
మనవాళ్ళు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారంటే వాళ్ళ చిన్నతనంలో మీరే ఉండి చూసుకునేవాళ్ళు కదా.
నేను చూస్తే పెద్ద చేశాను, ఏం చేద్దాం, నా తలరాత అనుకుంటాను తల్లి.
చూసుకునేవాళ్ళు.
ఆయన అట్లా ఏమనుకోను, చూస్తుంది మంచిగా.
అమ్మ బాగా చూస్తుందమ్మా, నాకు ఆమెనే తల్లి.
ఆమెనే తల్లి. ఇప్పుడు మీ మనవళ్ళు ఎప్పుడు మీతో ఫోన్ మాట్లాడడం కానీ అట్లా ఏం చేయలేదా? ఎప్పుడైనా బాధ అనిపించిందా, వాళ్ళు మిస్ అవుతున్నాను, వాళ్ళు ఉంటే బాగున్ను?
ఉంటుంది కదా తల్లి, కాస్త అయినా ఉంటుంది కదా. ఏం చేద్దాం.
ఇప్పుడు మీ పిల్లలు వచ్చి పిలిచి వెళ్ళిపోదామని అంటే వెళ్తారా?
వెళ్ళను.
వెళ్ళారా? ఇక్కడే బాగుందా? ఓకే.
అస్సలు వెళ్ళను.
మొత్తానికి రాజేశ్వరి గారు బాగా చూసుకుంటున్నారు అంటారు.
బాగా చూసుకుంటారు. నేను చచ్చినా కూడా పాడేస్తారు. ఇంకెందుకు నాకు వాళ్ళు? వాళ్ళు ఎందుకు అమ్మా, ఇన్నాళ్ళు మించి లేనిది ఇప్పుడు ఎందుకు వాళ్ళు నాకు? బాగా చూస్తారు మొత్తానికి. వాళ్ళతో నాకు అవసరమైన గుర్తు కూడా రాదు నాకు వాళ్ళు.
గుర్తుకు కూడా రారు. ఎందుకంటే 9 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారంటే అర్థమవుతుంది ఇక్కడ ఇక్కడే బాగుంది.
నాకు తెలుసు కదా, తెలుసుకున్నారు కదా మీరు.
సరే అమ్మా, thank you అమ్మా, జాగ్రత్త, ఆరోగ్యం.
అలాగే తల్లి, అలాగే అమ్మా.
నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేనెన్నాళ్ళకి.
ఇంతమంది ఉన్నారు నీతో, నీ కూతురు లాంటి రాజేశ్వరి గారు ఇక్కడే ఉన్నారు, అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు.
లేదు లేదు లేదు, బాధ పెట్టరు నన్ను, బాధపడనియ్యరు. నాకేం కావాలన్నా ఇస్తారు ఆమె.
నిన్ను దిలంతగా ఎదగాలనుకోనే అమ్మా.
ఏది అడిగినా ఇస్తారు.
ఎవరైనా ఇస్తారు.
నేను అడగను, ఆయన
ఆవిడే తీసుకొచ్చిస్తారు. మరి 9 సంవత్సరాల నుంచి ఉంటున్నారంటే మీ గురించి బాగా తెలిసే ఉంటుంది కాబట్టి మీకు ఏం కావాలన్నా తెచ్చి.
ఇస్తారు. 10 సంవత్సరాలు.
సరే అమ్మా, జాగ్రత్త అమ్మా.
అలాగే తల్లి, మీ దయ వల్ల.